పశుపతేహే పశువులన్నింటికీ పతి అయిన వాడెవరో వాడు చాలా లీలలు చేసి ఉన్నాడు. ఎవరా పశుపతి? ఈవిడ యొక్క భర్త. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకుంటే పశుపతి అయిన వాడు ప్రభువు, ఈవిడ ఆయన యొక్క భార్య, ఈవిడ మహాపతివ్రత. మీకు అన్వయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. ఈవిడ మహాపతివ్రత, అలాంటి లాంటి తల్లి కాదు. ఇప్పుడు ఈవిడ ఏం వింటోంది? ఈవిడ గురించిన కీర్తన కాదు అది. ఈవిడ గురించిన కీర్తన అయితే ఏమిటి అభ్యంతరం శంకరాచార్యుల వారికి? పరమశివుడి గురించి అని ఎందుకనాలి పశుపతేహే అని? ఈవిడ గురించినదైతే ఈవిడ ఇలా అనదు, కళ్ళు మాత్రమే ఇక్కడ దాకా పెడతాయి. మీరు ఎలా చెప్పగలరు? మీకు నేను ఇంతకు ముందు ఒక శ్లోకంలో చూపించాను, తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాహ ఆ శ్లోకాల్లో. అలాగే అమ్మవారి మూడో కన్ను ఎందుకు ఎర్రబడుతుంది అన్న శ్లోకంలో కూడా చెప్పా. కవులు చెప్పేటటువంటి సాహిత్యం వినడానికి ఈ కళ్ళు ఇక్కడ వరకు వెళ్ళి ఈ తేనె జుర్రుకుంటాయి. ఇవి కళ్ళే, ఇది కన్నే, ఈ కన్ను కవిత్వాన్ని జుర్రుకుంటోంది కానీ నేను వెళ్ళలేకపోతున్నానన్న అసూయతో ఈ కన్ను ఎర్రబడుతుందని చెప్పాను. అందులో ఎక్కడైనా అమ్మవారు తల కదిపినట్టుగా ఉందా? లేదు. ఈ కన్ను ఇక్కడ దాకా వెళ్ళి ఇందులో ఉన్న మకరందాన్ని జుర్రుకుంటుంది. కవులు చెప్తుంటే అవి చెవుల్లోకి వస్తున్నప్పుడు. అంటే ఆవిడ మీద కవులు స్తోత్రం చేస్తే ఆవిడ శిరకంపనం చెయ్యదు, తల ఇలా ఆడించదు. ఎందుకు ఆడించదు? అది తన మీద కీర్తన. తన మీద కీర్తనకి తాను పొంగిపోయి అందనుకోండి, అంటే తన స్తోత్రాన్ని ఇష్టపడడం తప్ప తప్పు కాదు. అమ్మవారు మహారాజ్ఞిగా స్తోత్రం చేయబడుతుంది, కానీ మహాపతివ్రతగా ఆవిడ ముందు ఏం కోరుకుంటుంది? తన భర్త యొక్క స్తోత్రానికి ప్రీతి పొందుతుంది. తన భర్తని స్తోత్రం చేస్తే మాత్రం ఇలా అని వదలదు, ఇలా అంటుంది, చాలా సంతోషిస్తుంది. అలా చేస్తోంది సరస్వతీదేవి. ఇది సరస్వతీదేవికి ఎలా తెలుసు? మిగిలిన కవులకి తెలియలేదు కదా. ఈవిడ మీద పాడడం వల్ల మాత్రం కళ్ళు ఇక్కడికే వస్తున్నాయి, తలిలా ఊపట్లేదు. మనం పశుపతి మీద పాడితే ఈవిడ సంతోషిస్తుందన్న విషయాన్ని కవులు మిగిలిన వాళ్ళు ఎందుకు పట్టుకోలేరు? సరస్వతికి ఎందుకు తెలిసింది? సరస్వతీదేవికి ఒక నామం ఉంది, సర్వజ్ఞ. ఆవిడకి అన్నీ తెలుసు. అన్నీ తెలుసున్న తల్లికి లలితాదేవి యొక్క హృదయం కూడా తెలుసు కదండి. అన్నీ తెలుసన్నప్పుడు ఎదురుగుండా ఎవరు వింటున్నారో ఆ వింటున్న వారి యొక్క హృదయము కూడా సరస్వతీదేవికి తెలుసు. ఇప్పుడు అమ్మవారి మీద కీర్తన చేస్తే అంటుందంతే. అదే ఇలా అండంలో గమ్మత్తేమిటో తెలుసా అండి? తన పని తను చేసుకుంటూ విని వినకుండా వింటుంది.
అందుకని దాని మీద పెద్ద శ్రద్ధతో విందా అంటే మీరు చెప్పలేరు. ఇలా కళ్ళు ఎందుకు తిప్పడం అంటే జుర్రుకోవడం కోసమని చెప్పలేరు. లోకాన్ని పరిపాలించి అక్కడ తన బిడ్డలు అందరూ సుఖంగా ఉన్నారో లేదో అని ఇలా తిప్పుతూ ఉంటుంది. అందులో కళ్ళు ఇటు వెళ్ళినప్పుడు కాస్త కవిత్వం జుర్రుకుంటూ ఉంటుంది వాళ్ళ తృప్తి కోసం, ఆ అమ్మవారు స్వీకరించిందిరా అనుకోవడానికి. అదే శివుడి మీద చెప్తే కళ్ళు ఇలా అంటూ తల ఊపడం కుదరదు, అసహ్యంగా ఉంటుంది. అంటే కళ్ళు ఇలా తిప్పడం ఆపింది, ఆపి ఆనందాన్ని అనుభవిస్తోంది, అందుకని ఇలా కళ్ళు మూసింది అంటాను. అంటోందని మీకు ఎలా తెలుసు? పశుపతి మీద పాడితే కళ్ళు తిప్పడం ఆపి తల ఊపిందని మీరు ఎలా చెప్పగలరు అంటే, త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా, శంకరాచార్యులు వారు అక్కడ పెట్టారు రెండో పాదంలో. తల ఊపిందయా అన్నారు. తల ఊపింది అంటే కళ్ళు తిప్పలేదు అనే గుర్తు. ఎందుకంటే ఇలా తిప్పుతూ ఇలా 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 అని ఎవరు అనరు, అలా అన్నా అసహ్యంగా ఉంటుంది. అమ్మవారు అసలు చేయదు. అంటే ఇప్పుడు వింటున్న అమ్మవారు ఏ స్థితిలో ఉంది? ధ్యానంలో మీకు ఎలా కనపడాలి ఆవిడ అంటే, సౌందర్యలహరి ఎందు శివానందలహరి ప్రవేశించింది. మీరు పట్టుకోగలిగారా నా మాటని? ఆవిడ సౌందర్యలహరి అమ్మవారు. సౌందర్యలహరి కన్నులు మూతలు పడ్డాయి. ఎందుకు మూతలు పడ్డాయి? వివిధమపదానం పశుపతే, పశుపతి మీద కీర్తనలు వింటోంది తన భర్త మీద. వింటున్నప్పుడు కళ్ళు మూసుకుని, అబ్బా ఎలా చేశాడా త్రిపురాసుర సంహారం, ఎలా కాల్చేశాడు మన్మధున్నలాగా, ఎలా చంపేశాడు ఆ వ్యాఘ్రాసురున్నలాగా అని ఆనందంతో ఆ పరమశివుడి గురించి వినడంలో కన్నులు మూతలు పడిపోయి చిల్లిత శిరస తలిలా అంటోంది. అంటుంటే ఇలా ఊగుతున్నాయి తాటంకములు. ఇప్పుడు సౌందర్యలహరి ఆవిడ, ఆవిడలో శివానందలహరి చేరింది. అంటే ఈ సభలో ఆవిడ కూర్చున్నప్పుడు ఆవిడ ఎవరు? శివానందలహరితో కూడిన సౌందర్యలహరి, లేదా సౌందర్యలహరి ఎందు శివానందలహరి. సౌందర్యలహరి శివానందలహరి కలిసిపోయినటువంటి నామం ఈ నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. అందుకని మాధుర్యం వచ్చింది. ఇంత ఆనందంలో సౌందర్యలహరిలో శివానందలహరి మమేకమైపోతే వాక్య నిర్మాణం ఉండదు. ఆ ఆనందంలో అనాలి ఆవిడ. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏమంటోంది? నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. ఇప్పుడు మీకు ఎంతవరకు తోడుకుంది కుండ అంటే, ఏమంటే ఆవిడ తల ఊపడము బాగుంది, ఆవిడ అంత ఆనందం అనుభవించడానికి కారణము ఉంది. అక్కడ వరకు ఒప్పుకున్నారా? ఆవిడది మాధుర్యమే అని అంగీకరించారా? సౌందర్యలహరిలోకి శివానంద లహరి వచ్చిందని ఒప్పుకున్నారా? ఇక్కడ మీకు అనుమానం రావచ్చు. మీకు రాకపోయినా నాలాంటి తుంటరివాడికి వస్తూ ఉంటుంది ఎప్పుడు.
ఏమిటా అనుమానం? ఏమండి, ఆవిడ మహారాజ్ఞి కదా, ఆవిడికి తన మీద పాడడం కన్నా శివుడి మీద పాడితే ఎక్కువ ఇష్టం ఉంటుందన్న విషయం ఆవిడ కళ్ళు మూసుకుని తల ఊపిందని మీరు అంటున్నారు కదా. ఒకవేళ ఏమి నా మీదే ఎందుకు పాడటం లేదు ఈవిడని ఆలోచించడానికి కళ్ళు మూసుకుని తల ఊపిందేమో అని ఎందుకు ఆలోచించరు మీరు అన్నారు అనుకోండి, అప్పుడు ఏం చెప్పాలి నేను? ఏమా అలా కూడా ఆలోచించచ్చు కదా అలా అన్నారనుకోండి మీరు ఒకవేళ. ఏమండి ఇప్పుడు ఇంకా మరీ అయోమయం వచ్చింది కదా, అమ్మవారిని సరస్వతీదేవి అర్థం చేసుకోవడం తప్ప, సరస్వతీదేవిని లలితాదేవి అర్థం చేసుకోవడం తప్ప, శివ సౌందర్యలహరిలో శివానందలహరి మమేకమైందన్నంత వరకు అయితే బాగుంది. అలా కాకుండా ఆలోచిస్తే అంటే అప్పుడు నేనేం చెప్పాలంటే మీకు, అలా కాదమ్మా, ఆవిడ మహాపతివ్రత, ఆవిడికి తన మీద కీర్తన కన్నా శంకరుడి మీద కీర్తనే ఇష్టపడుతుంది. ఎలా చెప్పగలవు నువ్వు అంటే, శంకరుణ్ణి ఎక్కడ స్తోత్రం చేస్తారో అక్కడ ఆవిడ ప్రసన్నురాలవుతుంది. ఎక్కడ శివనంద జరుగుతుందో అక్కడ ఆవిడ లోకానికంతటికి శిక్ష కూడా వేయిస్తుంది. దీనికి ఆవిడ అటువంటిది అని చెప్పడానికి నీ ఊహ కాదు అక్కడ ప్రమాణం, ఆవిడ చరిత్ర ప్రమాణం. వెనక్కెళ్ళు, వెనక్కెడితే నీకేం తెలిసింది? దక్షుడికి కూతురుగా పుట్టింది దాక్షాయణిగా. శంకరుణ్ణి పిలవలేదు, అమ్మవారు వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? ఆయన పిలవబోతేనే మా పుట్టిల్లు నేను ఎడతానని వెళ్ళలేదు, ఎవరెవరు వెళ్ళారో చూడ్డానికి వెళ్ళింది. శివుడు అక్కర్లేదని వెళ్ళిన వాడెవడో లెక్కలు పెట్టింది. దేవతలు ఉన్నారు, మనుష్యులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి శివుడు శివుడిగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఇంతమందికి వీపు మీద ఒక్క దెబ్బ కొట్టించాలి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేయకుండా, వీళ్ళతో నిరీశ్వరయాగం జరగకుండా. శివుణ్ణి రుద్రుణ్ణి చెయ్యాలంటే ఎవరు చెయ్యగలరు? శివా రుద్రస్య భేషజీ, ఆవిడే చెయ్యాలి. ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? ఒక్క మాట చెప్పింది దక్షుడితోటి, ఒరే నాన్న, నరుల జ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన అన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి ఘనున్ అయ్యీశ్వరున్ తూలనాడిన నీ కూతురనంగా ఓర్వ దోషభాజనమైన ఈ దేహమున్ వీడి భాస్వచ్చుద్ధి ప్రాపించదన్ అంది. నీవు నీ నోటితో శివనింద చేశావు, కావాలని శివుడికి హవిస్సులేని యాగం చేస్తున్నావు. ఈ శరీరంతో నేను ఉన్నంతసేపు నన్ను చూడగానే దాక్షాయిణి అంటారు. నీకు కూతురుగా ఉండడానికి నేను ఎంతకాలం ఒప్పుకుంటానో తెలుసా? నా భర్తని ఏమీ అననంతసేపే. ముందు దక్షుడికి కూతురా, శివుడికి ఇల్లాలా?
చెప్పండి? ముందు దక్షుడికి కూతురా శివుడికి ఇల్లాలా? ముందు శివుడికి ఇల్లాలు. మీరు అది పట్టుకోవాలి. ఇప్పుడు ఈ జన్మలో వచ్చిన వ్యామోహం కాదది. ఆవిడ దక్షుడి ముందు దక్షుడికి కూతురైతే ఆ తర్వాత ఆవిడ కోరుకున్నట్టు కూతురు అవలేదు కదా. ఆవిడ ఎప్పుడూ శివుడికి ఇల్లాలు. అందుకే ఇక్కడ దక్షుడి కూతురిగా వదిలినా హిమవంతుడికి కూతురిగా వచ్చి మళ్ళీ హైమవతిగా శివుడికి ఇల్లాలే అవుతుంది. ఆవిడ ఎప్పుడు శివశక్తి. అందుకే ఆవిడ పక్కన లేకపోతే శివుడు దక్షిణామూర్తి, ఆవిడ పక్కన ఉంటే ఆయన ఆది కుటుంబి. కాబట్టి ఆవిడ ఎప్పుడూ ఎవరు? శివ శివ పంచసామ్యములు మర్చిపోతే ఎలాగండి మీరు? ఆవిడ ముందు శివుడికి ఇల్లాలు, తర్వాత ఎవరినో ఉద్ధరించడానికి కూతురుగా వస్తుంది. హిమవంతుడిని ఉద్ధరించాలనుకుంటే హిమవంతుడికి కూతురుగా వచ్చి హైమవుతుంది. కానీ ఆవిడ శివుడి ఇల్లాలే. ఆవిడ ఇంకోరికి ఇల్లాలవ్వడం అన్నది ఉండదు అసలు. ఆవిడ పుడుతూనే ఆయనకి ఇల్లాలుగానే పుడుతుంది, పుట్టక ముందు ఇల్లాలుగానే ఉంటుంది, అంతకు ముందు ఇల్లాలుగానే ఉంటుంది, ఎప్పుడూ శివుడు ఇల్లాలే ఆవిడ. తర్వాత ఎవరెవరికో కూతురుగా పుడుతుంటుంది. ఎందుకు పుడుతుంటుంది అంటే వాళ్ళు కోరారు పుడుతుంటుంది. కాత్యాయన మహర్షి కోరారమ్మా నా కూతురు అని, కాత్యాయనిగా పుట్టింది. అంటే కాత్యాయనిగా పుట్టింది కాబట్టి అంతకుముందు ఆవిడ శివుడికి ఇల్లాలు కాదేమిటి? ఆవిడ శివుడికి ఇల్లాలే. ఆవిడ కంచి వచ్చి ధ్యానం చేసింది కామాక్షి అంటే అంతకుముందు ఆవిడ శివుడికి ఇల్లాలు కదా, శివుడికి ఇల్లాలే. ముందు శివుడికి ఇల్లాలు, తర్వాత దక్షుడికి కూతురు. అందుకే ఎప్పుడూ శివుడికి ఇల్లాలుగా నిలబడుతుంది తప్ప దక్షుడికి కూతురుగా మాత్రం శివుడికి ఇల్లాలుగా ఆవిడికి ఇబ్బంది కలిగితే ఒప్పుకోదు. ఇది మీరు ఇన్ఫర్ అవ్వాల్సి ఉంటుంది, ఇది మీరు సమర్థించవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ముందు శివుడికి ఇల్లాలు. ఇప్పుడు నీకు కూతుర్ని కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి శివనింద చేస్తే నేనేం విన్నంది ఆవిడ. కాబట్టి నీకేం శిక్ష వేస్తాను? ఈ శరీరంతో నీకు కూతురుగా ఉన్నాను కాబట్టి మర్యాదనిచ్చి నిన్నేమంటున్నారు? దాక్షాయణికి తండ్రి అంటున్నారు, నీకు కూతుర్ని కాబట్టి దాక్షాయణి అంటున్నారు. ఈ శరీరంతో లేననుకో ఇహ దాక్షాయణి అని నన్ను ఎవరు పిలవరు. అంటే నీకు కూతురు లేదు అలా పిలవడానికి, అంటే నీ కీర్తి ఇక్కడతో ఆగిపోయింది అమ్మవారికి తండ్రివని. అంటే కీర్తిని ఆపింది. ఎప్పుడు ఆపింది? శివుడి జోలికెడితే ఆపేసింది. అందుకని ఆవిడంది, హేయభాజనమైన శరీరమున్ విడిచి భాస్వశుద్ధి ప్రాపించదన్, ఈ శరీరాన్ని నేను అందుకు వదిలేస్తున్నానయా అంది. అంటే శివనింద చేస్తే ఆవిడ ఏం చేస్తుంది? ఆవిడ శివనింద విన్నందుకు గాను శరీరం కూడా వదిలేస్తుంది. వదిలేస్తే చేతకాంది ఆవిడ వదిలేసిందని శివుడు ఊరుకుంటాడని మీరు అనుకుంటున్నారా? రుద్రుడైపోతాడు ఆయన. కాని రుద్రుడైపోయాడు అనుకోండి, అంతే. ఎవరెవరు ఎవరెవరు కారణమయ్యారో ఆవిడ కోపానికి వాళ్ళందరి వీపులు ఆయన చేతిలో పగిలిపోతాయి.
ఇప్పుడు ఆయన పగలగొట్టేస్తుంటాడు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరికీ బాధ వస్తుంది. ఆవిడ ముందు శివుడికి ఇల్లాలు రక్షించడానికి వెంటనే మళ్ళీ ఆయన పక్కకెళ్ళి కూర్చుంటుంది. తారకాసురుడు పుట్టి ఏడిపించాడు, కొడుకు పుట్టాలి, ఎవరి పక్కకెళ్ళి కూర్చుంది? మళ్ళీ వచ్చి శివుడి పక్కన కూర్చుంది. సుబ్రహ్మణ్యుడు పుట్టాడు. మళ్ళీ వెళ్ళి హాలాహలాన్ని సృష్టించారు వీళ్ళందరూ కలిసి పాలసముద్రం చిలికి. హాలాహలం వచ్చింది. పాత కక్ష కడుపులో పెట్టుకుని వీళ్ళు మీకు నిరీశ్వరయాగం చేశారు, మీరు తాకండి అని చెప్తుందా? చెప్పదు. ముందు శివుడికి ఇల్లాలు కాబట్టి మీకు నాకు అమ్మ కాబట్టి అంటుంది తాగేయండి అంట. శివుడికి ఇల్లాలుగా ఎప్పుడూ అమ్మతనంతో ఉంటుంది, తర్వాత కూతురుతనంతో ఉంటుంది. మనం ఎలా ఉంటామంటే ముందు కూతురుతనంతో వచ్చి తర్వాత అమ్మతనం పొందుతాం. ఇక్కడ తిరగబడుతుంది తత్వం. ఇది పట్టుకోవాలి మీరు జాగ్రత్తగా. ఇది ఎవరు పట్టుకున్నారు? సరస్వతీదేవి పట్టుకుంది. అది సర్వజ్ఞ. మనం ఎలా ఉన్నామో అలా అమ్మవారి విషయంలో కూడా చెప్పవద్దు. నేను ముందు కోటేశ్వరారి కూతురునండి, తర్వాత మీ భార్యనండి అని నా కూతురు ఉందనుకోండి, అప్పుడు నేను అంటాను ఈడ్చి లెప్పకాయ కొడతాను నా కూతుర్ని. రేపు పెళ్ళి అయిపోయిన తర్వాత దాని భర్త విషయంలో నేను ముందు కోటేశ్వరారి కూతుర్ని, తర్వాత మీ భార్యని, అందుకని మా నాన్నగారు చెప్పిన మాట వింటాను, మీ మాట విన్నందనుకోండి, నిర్దాక్షిణ్యంగా నేను వెంటనే వేలు ఇలా చూపించి ఖబర్దార్, ఒక్కసారి కన్యాదానం చేసిన తర్వాత నేను ఒక మాట చెప్పి, నేను ఇలా చెప్పానని తెలియక నీ భర్త ఒక మాట చెప్తే నా మాట పక్కన పెట్టి మీ ఆయన మాట పాటించిన నాడు నేను గర్వపడతాను నా కూతురు అని. నీ భర్త మాట పక్కన పెట్టి మా నాన్నగారికి అన్నీ తెలుసని నువ్వు నా మాట పాటిస్తే నేను సిగ్గుపడతాను నీలాంటి కూతుర్ని కన్నందుకు. భర్త ప్రధానం కాబట్టి నా కూతురుగా పుట్టి ఆయనకి భార్యవైనా ఆయన మాటే నీకు ఎక్కువ, నాతో నువ్వు తర్వాత ఇక పోల్చకూడదు. ఇది మనకి సంప్రదాయం. ఆవిడికి ఆవిడ ముందే ఆయనకి భార్య, తర్వాత ఇంకోళ్ళకి కూతురు. అందుకని అసలు ఆవిడికి ఆ మాట లేదు, కీర్తినివ్వడానికి వచ్చిందంతే ఆవిడ. ఇది ఎవరు పట్టుకోగలిగారు? సరస్వతీదేవి పట్టుకుంది. అందుకే మీరు చూడండి, అమ్మవారి అవతారాలు ఏవి తీసుకుని మీరు విచారణ చేయండి, ఈ తత్వమే ఉంటుంది. అందుకే శంకరాచార్యుల వారు శ్లోకం చెప్పడం అంటే, శంకరాచార్యుల వారి పెరుగు కుండలో పోసుకోవడం అంటే అలా తోడుకుంటుంది. అంత గొప్పగా చెప్తారు. ఇప్పుడు ఈ తత్వం ఏమండి ఇక్కడైతే సరిపోయింది కానీ అక్కడెక్కడో సరిపోతుందా అని మీరు అడగక్కర్లేదు. ఎందుకో తెలుసా అండి? అది సీతమ్మ అనుకోండి, ఆవిడ ఒక్కటే చెప్పింది రావణాసురుడితో, శక్త్యాలోభయితున్నాహం ఐశ్వర్యేన ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ అంది ఆవిడ. హోరి పిచ్చాడా, రాముడు నా పక్కన లేడంట ఏమిట్రా? రాముడు నా పక్కన లేకపోవడం అన్నది లేదురా. సూర్యుడు సూర్యుడి ప్రభావ, పువ్వు పువ్వు యొక్క వాసన, వజ్రము వజ్రము యొక్క కాంతి కలిసి ఉన్నట్టే నేను రాముడు ఎప్పుడూ కలిసే ఉంటాం రా అందావిడ.
మీరు చూడండి, భర్త మాట కొంచెం తగ్గుతుందేమో, భర్త కీర్తి తగ్గుతుందేమో అని ఆవిడ అనుకుందనుకోండి, ఆవిడ ఇంకా ఏది లక్ష్య పెట్టదు. దానికి అంటుంది ABCD option ఇచ్చారనుకోండి, ఇది కరెక్ట్ అని మీకు తెలుసు అనుకోండి సమాధానం, 3 × 3 = 12, 16, 9, 0 ఉందనుకోండి, 9 మీకు ఖచ్చితంగా తెలుసు, సి టిక్ పెట్టేస్తారు, ఓ మార్క్ వచ్చేసిందని, ఆప్షన్ సి రైట్ అంతే. అలా అమ్మవారి ఎప్పుడూ తత్వంలో ఏమిటో తెలుసా అండి? అమ్మవారి తత్వం ఎప్పుడు ఆవిడ యొక్క భర్త వైభవము ఏలో ఉన్నా, బిలో ఉన్నా, సిలో ఉన్నా, డిలో ఉన్నా టిక్ అంతే. మిగిలినవి తర్వాత కన్వీనియన్స్ అంటాం మనం ఇంగ్లీష్లో, అప్పటికి సౌకర్యం చూసుకుంటూ ఉండడం, అది ఉండదు అమ్మవారి విషయంలో. దాని తర్వాత ఏదైనా అంత మాట అనేసావు కదా, ఇలా చూపించగలవా ఏదైనా అని మీరు అంటారేమో నన్ను, దానికి తడువుకోక్కర్లేదు, ఉత్తరక్షణం చూపిస్తాను. లేకపోతే నేను చెప్పుకున్న రామాయణం నిరర్థకం నాకు. హనుమ వెళ్ళి లంకాపట్టణంలో బంధింపబడి ఉన్నటువంటి సీతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా క్షిప్రం ద్రక్షతి వైదేహి రామం ప్రస్రవణే గిరౌ, నిన్ను తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదారవిందముల యందు సమర్పించి కృతకృత్యుడనవుతానమ్మా, వచ్చి నా మూపురం మీద కూర్చో అన్నారు. అంగుష్టమాత్రం ఉన్నావు, బభూవా అంగుష్టమాత్రక, బొటనవేలంతున్నావు, నీకింత భుజమా, దాని మీద నేను కూర్చోనా? పక్కున నవ్వింది సీతమ్మ. అమ్మా నేనంటే ఇంతే అనుకున్నావా, చూడు నేనెంతో అని. మేరుమందర సంకాశౌ బభౌ దీప్తానల ప్రభ అగ్రత వ్యవతస్తే చా సీతాయా వనరోత్తమ. మేరు పర్వత శిఖరాలంతా పెరిగారు హనుమ. అమ్మవారి తత్వం చెప్తున్నారు వాల్మీకి మహర్షి. ఆవిడంది, భర్తుభక్తిం పురస్కృత్య రామధన్యస్య వానరా నా స్పృశామి శరీరంతో పుంసో వానర పుంగవ. భర్తుభక్తిం పురస్కృత్య ఆప్షన్ సి 9. ఎందుకు టిక్ పెడతానో తెలుసా? ఇప్పుడు ఎక్కి నీ భుజం మీద కూర్చుని సముద్రం దాటే అవతలకు వచ్చేయడం తేలిక. రాముడు లేనప్పుడు రావణుడు ఎత్తుకొచ్చాడు, రావణుడు చూడనప్పుడు రాముడు సీతని ఎత్తుకెళ్ళాడు. నా భర్త ప్రతిష్ట ఏమైంది? భర్తుభక్తిం పురస్కృత్య, రాముని యందున్న భక్తి చేత నేను నీతో రాను, నీవు నాకు కొడుకులాంటి వాడివే కానీ పరపురుషుడివి, నీ భుజం మీద కూర్చోను. అప్పుడు ఎలా వచ్చావంటావేమో, నా స్పృహ లేనప్పుడు తెచ్చాడు, ఇప్పుడు స్పృహలో ఉన్నాను, నేను కూర్చోను. ఈ మాట సీతమ్మ అని ఉండి ఉండకపోతే సుందరకాండలో రాముడికి అంత మర్యాద ఎక్కడుందండి రామాయణంలో? ఎంత మర్యాద పురుషోత్తముడు ఆయనైనా ఆయన భార్య మర్యాద లేదండి అనేయం మనం. రాముడి ప్రతిష్టంతా నిలబడిందంటే సీతమ్మ తల్లి వల్లే. కాబట్టి ఆవిడ ఎక్కడున్నా అంతే, ఆవిడ రుక్మిణిగా ఉంది. ఉంటే ఘనుల ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాద యవ్వని పాదంబుజ తోజమందు మునుగన్ వంచింతురో అట్టిని అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ వంద జన్మంబులన్ నిన్నే చింతించుతు ప్రాణముల్ విడచదన్ని కంబు ప్రాణేశ్వర అందావిడే.
1000 జన్మలైనా నీ పక్కనుంటాను తప్ప ఇంకొకటికి ఇల్లాల్ని కాను. శిశుపాలుడు అని ఆయన పేరెత్తలేదు. శ్రీయుతమూర్తియో పురుష సింహమ సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున ఈ దురాత్ముడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయననైన నన్ను వడిదా కొనిపోయదనంచునున్నవాడు ఎరుగడద్భుతమైన భవత్ప్రతాపమున్నందావిడే. భవత్ప్రతాపమున్ మీ ప్రతాపం ఏమిటో వాడికి తెలియదండే. శిశుపాలుడని వాడి పేరు కూడా ఆవిడ నోటితో ఉచ్చరించలా. దురాత్ముడు చైద్యుడు అంది చేదిరాజు, వాడు చిత్తప్రభమైన కామం అందంతే ఆవిడ తప్ప ఆవిడ పేరు కూడా ఎత్తలేదు. ఎన్ని జన్మలైనా శరీరం వదిలేస్తాను తప్ప ఇంకోటికి ఇల్లాల్ని కానంది. అందుకే గోపరాజు గారు రెండు చేతులిచ్చి నమస్కరించి అన్నారు, శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. ఎక్కడెక్కడ ఆ తల్లి ఉన్నా అక్కడక్కడ ఆ తల్లి భర్త యందు నిరతిశయమైన ప్రీతితో ఉంటుంది. ఆ ప్రీతి ఒక్కొక్కసారి చిత్రం ఏమిటంటే పరులు పరీక్షించడం కాదు, ఎన్నడూ తనని విడిచిపెట్టి ఉండనటువంటి అమ్మవారి యొక్క గొప్పతనాన్ని లోకానికి చాటడానికి పరమేశ్వరుడే పరీక్ష చేశాడు. అపర్ణయ్య తపస్సు చేసింది నా తల్లి శంకరుడి కోసం. బ్రహ్మచారి రూపంలో వచ్చి ధూర్తుడు వాడు మెడలో పుర్రెలమాల వేసుకుంటాడు, నువ్వు ముత్యాలహారం వేసుకుంటావు, నువ్వు పట్టుబట్ట కట్టుకుంటావు, వాడు ఏనుగు తోలు కట్టుకుంటాడు, నువ్వు ఒంటికి అంగరాగములు రాసుకుంటావు, వాడు శవ విభూతి రాసుకుంటాడు. రేపు పొద్దున్న బ్రహ్మముడి వేస్తే ఏనుగు తోలుకి పట్టుబట్టకి ముడేస్తారా, వాడెక్కడ దొరికాడు నీకని అడిగారు. శివనింద చెవులతో వినను కూడా వినకూడదు, ఈ బ్రహ్మచారిని ఈడ్చి అవతలకి లాగేయండి అంది ఆవిడ. అప్పుడు శంకరుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆవిడ యొక్క పాతివ్రత్యం ఏమిటో, ఆవిడ గొప్పతనం ఏమిటో, భర్త అంటే ఆవిడికి ఎంత ప్రీతో, భర్త జోలికెడితే శరీరమే వదిలిపెట్టేసి లోకానికి ఎటువంటి శిక్ష వేయిస్తుందో, ఆవిడ ఎంత మహాపతివ్రతో ఆవిడ చరిత్రంతా మీకు చెప్తోంది. చెప్తున్నప్పుడు అమ్మవారు ఇలా ఇలా అంటే నా మీద పాడకుండా శివుడి మీద ఎందుకు పాడుతోందంటోందని మీరు ఎలా అంటారు అసలు? ఆ ఊహ మీకు రాకూడదు కదా. అమ్మ గురించి మీరు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి దగ్గర నుంచి వింటున్న వాళ్ళు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందండి అసలు? మాకేం రాలేదు, నువ్వే అన్నావురా బాబు, నువ్వే అన్నావు, నువ్వే తుమ్ముకున్నావు, నువ్వే చిరంజీవి చిరంజీవి అనుకుంటున్నావు. అనకండి, నేను ఎందుకు తుమ్ముకున్నాను, ఎందుకు చిరంజీవి అన్నానంటే మీకు ఆ కోణం రాకూడదని. ఇప్పుడు చెప్పండి నాకు, ఈ నామం కేవల నామమా, ఈ నామం దేవీతత్వమును ఆవిష్కరిస్తున్న నామమా చెప్పండి. ఎంత లోతైన నామమో చూడండి. నెయ్యి కోసం పాల దగ్గర నుంచి పరిగెత్తవలసిందే అని చెప్పాను నేను. అందుకే ఇప్పుడు ఎక్కడి వరకు మనకి శ్లోకం అర్థమైనట్టు, విపంచాగాయంతి వివిధమపదానం పశుపతేహే. ఆవిడ పశుపతి అయినటువంటి పరమశివుడి మీద కీర్తనలు పాడుతోంది, దానివల్ల అమ్మవారు ఎక్కువ సంతోషం పొందుతోంది. పొందిందా లేదా? తదీయైర్మాధుర్యై ఇప్పుడు ఆవిడ ఇవి వినడం వల్ల తయారబ్ధే వక్తుం చెలిత శిరస, తల ఇలా ఊపింది. అంటే అమ్మవారు పరమపతివ్రత మనకి ఆ రూపంతో సాక్షాత్కరిస్తోంది ఇప్పుడు. అంటే ఈ రూపంలో ఇప్పుడు సాక్షాత్కరించినప్పుడు ఉన్నటువంటి గొప్పతనమేమి? సౌందర్యలహరిలో శివానందలహరి కలిసిపోయింది. అమ్మ సౌందర్యలహరి అయితే ఆవిడిప్పుడు శివానందలహరిని అనుభవిస్తోంది. శివుడి యొక్క గొప్పతనాన్ని వింటూ ఆహ్ మా ఆయన ఇంతవాడు కదా అని ఆవిడ పొంగిపోతోంది. పొంగిపోతూ ఆవిడ ఏం చేసింది? ఇలా అంటోంది. శివానందలహరిలో పొంగిపోతుంటే ఆవిడ కదలకుండా అలా ఉండిపోవచ్చు కదా, ఇలా ఎందుకు అనాలి? శివానందలహరి అంటే ప్రవాహం కదా, అది సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి తన భర్త గురించి వినడంలో ఆవిడ అలా స్థాణువుగా ఉండిపోవచ్చు కదా. చెలిత శిరస, తల ఊపడం కానీ, లేకపోతే నిజ సల్లాప మాధుర్య ఆహ్ అండంగానే కదా కొంప ముంచేయి, ఇప్పుడు ఇంత ఉపన్యాసం వచ్చింది అసలు ఇదేం లేదుగా, అలా ఉండిపోతే ఆ పాతివ్రత్యం గురించి ఇంకొంచెం గొప్పగా ఇంకో రకంగా నామం వచ్చి ఉండేది కదా, ఇలా ఎందుకు వచ్చింది మరి? అంటే ఇక్కడ మీరు ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆవిడ అలా ఎందుకు వెళ్ళలేదు అంటే వింటున్నావిడ కూడా సర్వజ్ఞ. ఎలా సభా సంప్రదాయాన్ని పాటిస్తోంది. సంగీత సభకి వెళ్ళిన వాడికి ఆధ్యాత్మిక ప్రవచనానికి వెళ్ళిన వాడికి రెండు విభిన్నమైన లక్షణాలు ఉండాలి. ఇద్దరికీ ఉండే లక్షణం ఒక్కటి మాత్రం ఉండాలి. సంగీత సభకి వెళ్ళినా ఆధ్యాత్మిక సభకి వెళ్ళినా ఎవడి జేబులో సెల్లు మోగిందో వాడు పరమ దుష్టుడు అని లెక్క. ఎందుచేత అంటే వాడు తాను చచ్చే కాక పెక్కుజీవుల చంపు, దీని భావమేమి తిరుమలేశ. ఎక్కడో యజ్ఞం జరుగుతుంటే పాడు చేసిన వాడు ఇటువంటి రాక్షసుడో, అందరూ శృణ్వంతపహ అని వింటుండగా వాడి జేబులో సెల్లు మోగిందంటే ఇక్కడ సెల్లు కట్టుకోవాలన్న ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రెండు సభల్లోనూ మోగకూడదు సెల్లు. రెండు సభల్లోనూ మారే లక్షణం ఏమిటి? ఒక సభలో ఇలా ఇలా ఊగడం, ఇలా పడిపోతూ ఉండడం ఉండకూడదు. ఇక్కడ పడిపోతే పర్వాలేదు కొంచెం. నేను ఎప్పుడు బెంగ పెట్టుకుంటానంటే కొంతమంది ఈ వెనక కూడా తూగుతూ ఉంటారు. అలాగా నీకు ఎలా తెలుసు అనుకుంటారేమో, నా వెనక కూడా కళ్ళుంటాయి. ఈ గట్టు మీద కూర్చుంటారు కొంతమంది, కూర్చుని తూగుతారు. వాళ్ళు పడిపోతే తల దెబ్బతింటుందని నా బెంగ. వాళ్ళు వినలేదనో నిద్రపోయారనో కాదు నా బాధ. అందుకని ఎత్తు మీద కూర్చున్న వాళ్ళు వినగలిగిన వాళ్లే కూర్చోవాలి, అంతేకాని ఊగిపోయే వాళ్ళు కూర్చోకూడదు దాని మీద. కాబట్టి చూడండి, రెండు సభలలోనూ నిద్రపోకూడదు. కానీ రెండు సభల్లోనూ ఒక్క మర్యాద మారుతుంది. ఆధ్యాత్మిక ప్రవచనం జరుగుతున్న చోట అనక్కర్లేదు. చాలా జాగ్రత్తగా వింటే చాలు, అది వినయం, మంచి లక్షణం. సంగీత సభకి వెళ్ళి మీరు స్థాణువుగా ఇలా వింటున్నారనుకోండి, ఏంటి నేనేమైనా తప్పు పాడుతున్నానా, లేకపోతే వీడికి అర్థం అవ్వట్లేదా, అసలు నేను పాడుతున్న కీర్తన ఇదేనా అని అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి అయోమయం వచ్చి అలా వెర్రి చూపులు చూస్తూ సభలో ఉన్న వాళ్ళందరూ ఉన్నారనుకోండి, పాడేవాడి ఉత్సాహం నీరు కారిపోతుంది. ఇక్కడ ఇలా ఊగిపోతున్నారు అనుకోండి, ఏమిట్రా వీళ్ళందరూ ఇలా ఊగిపోతున్నారు ఇవాళ, ఏమైనా తేడాగా ఉందా నా ఉపన్యాసం, భక్తిగా లేదా అని నాకు అనుమానం వస్తుంది. కాబట్టి తల ఊపకూడదు ఆధ్యాత్మిక సభలో, ఆధ్యాత్మ సభలో. సంగీత సభలో స్థాణువుగా కూర్చోకూడదు, సంతోషంతో అంటూ ఉండాలి. అలా అంటుంటే పాడేవాడికి ఉత్సాహంగా ఉంటుంది, శభాష్ సంతోషంగా ఉందని. ఎందుకని? సంగీతమపి సాహిత్యం సరస్వతశ్చ స్తనద్వయం ఏకమాపాత మధురం అన్యత్ ఆలోచనామృతం. ఆలోచన చేస్తూ వినవలసిన చోట అలా కూర్చోవాలి పొందిగ్గా. సంతోషాన్ని అనుభవించే చోట కొంచెం తల ఊపుతూ సంతోషంగా కూర్చోవాలి. సంగీత సభకి వెళ్ళినప్పుడు అలా కూర్చోవాలి, ఆధ్యాత్మిక ప్రవచనానికి వచ్చినప్పుడు ఇలా కూర్చోవాలి. కాబట్టి ఇప్పుడు ఆవిడ తల కదపకుండా శివానంద లహరి అయిందనుకోండి సౌందర్య లహరిలో, అప్పుడు ఆవిడికి సభా మర్యాద తెలియదనాలి. అందుకని తల కదపాలి. కాబట్టి మీరు అంగీకరించారా అక్కడ వరకు? శంకరాచార్యులు వారు పెరుగుతో తోడు పెట్టడం అంటే మన్ని తోడు పెడతారైనా. అందుకే చెప్పాను, ఆ పెరుగు గరిటెడు ఇందులో పడితే ఈ కుండలో పెరుగు తోడుకుంటుంది అన్నాను నేను. కాబట్టి ఇప్పుడు విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా. అమ్మవారు చాలా సంతోషంతోనే తల కదుపుతోందన్న విషయం బాగా మనకు అర్థం అవ్వడం కోసం ఆవిడ వింటున్న సమయంలో అప్పటి వరకు బాగానే వింది కానండి, అప్పుడే ఏదో శృతిలోనో రాగంలోనో దోషం వచ్చింది, అందుకని పైకేదో అంది అని మీరు అనడానికి లేదు. సాధువచనే, ఆవిడ పైకన్న మాటలో కోపం ఏం లేదు, సంతోషంతోనే అంటోంది ఆవిడ. సాధువచనం చాలా సంతోషంగా అంటోంది. ఏమని? ఆహ్ అని. సంగీత సభలో కూర్చున్న వాళ్ళు అని అంటున్నారు అనుకోండి, చాలా సంతోషంగా ఉంటుంది పాడే వాళ్ళకి. అలా మానేసి మీరు ఎదురుగుండా వరుసల్లో కూర్చుని అంటున్నారు అనుకోండి, ఆయన అలా పాడి వీడు ఇలా పాడుతోంది ఏమిటి అన్నట్టుగా అనుమానపడి ఏమిటి ఆయన తప్ప అనుకుంటారు వాళ్ళు. అందుకని వెర్రి వెర్రి సంజ్ఞలు అవి చేయకు. ఒక సభలోకి వెడితే సభా మర్యాద అని ఒకటి ఉంటుందండి. చెప్పేవాడు వెర్రేడు ఒక్కడే, కానీ దేంటి వినేటటువంటి సభలో ఉన్నటువంటి జనం చాలా మంది ఉంటారు. ఎవరికి వాళ్ళు శ్రోత, ఎవరికి వాళ్ళు ఒక్కడే, చెప్పేవాడు మాత్రం వాడు ఒక్కడే, పాడేవాడు వాడు ఒక్కడే. వాడి కష్టం అసిధారావ్రతంలా ఉంటుంది. కాబట్టి చూడండి, చెలిత శిరస సాధువచనే, ఆవిడ చాలా సాధువచనం మాట్లాడుతోంది. అంటే ఇప్పుడు తల్లి సభా సంప్రదాయమును పాటించుచున్నది. సభలో ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తిస్తోంది అమ్మవారు. అందుకే సౌందర్యలహరి ఆనందలహరి అయిపోతున్నా, శివానందలహరి అయిపోతున్నా ఆవిడ కదలకుండా కూర్చోలేదు. ఇవన్నీ సరస్వతీదేవికి సంతోషకారకాలా కాదా చెప్పండి నాకు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా రండి, మీ అనుమానం మొదటెక్కడుందో అక్కడికి రండి. కాబట్టి పయారబ్ధే వక్తుం, ఇక మాట్లాడడానికి మొదలు పెడుతూ ఇలా అంటూ సాధువచనే, చాలా చక్కటి మృదు మధురమైనటువంటి మాటతో ఆవిడేమంది? ఆహ్ అంది, లేకపోతే శభాష్ అంది. శభాష్ అన్న మాట అంటే అయ్యో అది అలా అంటారనుకోలేదండి, శభాష్ అంటే పొగుడుతారా అని ఎవరు అనరు కదా, అర్థమైపోతుంది మెచ్చుకున్నారని. కాబట్టి శభాష్ అంది, లేకపోతే ఆహ్ అంది, లేకపోతే అంది. ఇవన్నీ సాధువచని. ఇప్పుడు ఏమైంది సభలో? మీరు ఆ నామం దగ్గరే నిలబడుతూ ఇది వినండి. అంటే మళ్ళీ ఇప్పుడు ఏమైంది? తోడుకుంది పెరుగు, బాగా అర్థమైంది ఇక్కడ వరకు. ఇప్పుడు మీరు మళ్ళీ కవర్ నింపాలి. మరి అయితే ఈవిడ ఎందుకు ఆపింది? సాధువచనం పలికితే మరి ఆపేస్తే తప్పు కదా. వస్తున్నారు శంకరాచార్యులు వారు. నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నిభృతాం. ఇక్కడ ముందంటారు తదీయైర్మాధుర్యైర్ అపలపిత తంత్రీ కలరవాం. అమ్మవారు ఎప్పుడైతే అహ్ అందో సరస్వతీదేవి ముందు పాట ఆపేసింది. పాట ఆపేయడానికి ముందు ఏమాగిపోయినట్టు? సాహిత్యం ఆగిపోయింది. సాహిత్యం తర్వాత సంగీతం ఆగిపోయింది. ఎందుకు ఆపేసింది అంటే ఆవిడ ఒక కృత నిశ్చయానికి వచ్చేసింది. అయ్యయ్యో, నేను ఈవిడ దగ్గర కచేరీ చేసి ఈవిడ్ని సంతోష పెట్టాలనుకున్నాను, ఈ తల్లి ఆహ్ అన్న మాట నన్ను సంతోష పెట్టాలని అంది, కానీ నిజంగా ఈ తల్లి ఆహ్ అన్న ఒక్క మాట ముందు నా కచేరీ కానీ నా వీణ కానీ నా సాహిత్యం కానీ సరిపోవు.